అందరికీ నమస్కారం. ఆ క్రెడిట్ అంతా జగన్కే అంటున్న IT మంత్రి లోకేష్ బాబు. ఏంటి క్రెడిట్ అంతా జగన్కే అంటున్నాడు అని మనం కానీ చూసినట్లయితే, గత కొన్ని రోజులుగా లోకేష్ బాబు గారి యొక్క ఆస్ట్రేలియా పర్యటన అయితేనేమి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ పర్యటన అయితేనేమి, మళ్ళీ తిరిగి ఉన్న కుటుంబంతో అంటే ఫ్యామిలీతో సహా జరిగిన లండన్ పర్యటన అయితేమి, జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలుగా విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఆ ముఖం చూస్తే పెట్టుబడులు వస్తాయా, పరిశ్రమలు ఏ విధంగా పెడతారు అని రకరకాలుగా విమర్శిస్తున్నారు. ప్లస్ ఇదంతా షో చేస్తున్నారు, ఇక్కడ పరిశ్రమలు ఏవి రావటం లేదు అని రకరకాలుగా విమర్శిస్తున్నారు. దాని మీద నిన్న ఒక సమావేశంలో లోకేష్ బాబు గారు విలేకరులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా చెబుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటనలు పరిశ్రమలు తేవలసినటువంటి బాధ్యత రూలు ఒక ముఖ్యమంత్రికి మంత్రులకే లేదు, ఎవరైనా పరిశ్రమలు తీసుకుని రావచ్చు, ఆ హక్కు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కువగా ఉంది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు కాబట్టి విదేశాల్లో ఉండే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పరిశ్రమల వాళ్ళంతా కూడా చాలా పరిచయం ఉంటారు, ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. ప్రతిపక్ష నాయ ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పటికీ కూడా ఆయనకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పారిశ్రామికవేత్తలతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ కానీ పరిశ్రమలు కానీ తెచ్చినట్లయితే ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికే ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారినే సన్మానిస్తాము అని లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. అంటే పరిశ్రమలు తెమ్మని ప్రభుత్వంలో ఉండే మంత్రులు కూడా ప్రతిపక్ష నాయకుడిగా మిమ్మల్ని కోరుతున్నారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డికి, ఇంతకంటే ఒక మంచి అవకాశం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏం చెప్తున్నాడు? నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వచ్చి మాట్లాడతాను, ప్రతిపక్ష హోదా వస్తేనే అసెంబ్లీకి వస్తాను, ప్రతిపక్ష హోదా ఉంటేనే మాట్లాడటానికి ఎక్కువ అవకాశం ఇస్తారు, ప్రతిపక్ష హోదా లేకపోతే మాట్లాడటానికి మైక్ ఇవ్వరు, అవకాశం ఇవ్వరు అని పదే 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 చెప్తున్నాడు. కానీ ప్రభుత్వం ఏమంటుంది, స్పీకర్లు కూడా ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముందు అసెంబ్లీకి రావాలి, ఎంత సమయం కావాలో చెప్పమను, ఎంత సమయం కావాలంటే అంత సమయం ఇస్తాము, అసెంబ్లీకి వచ్చి బాధ్యతగా ప్రజా సమస్యలను పరిష సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వాన్ని ప్రశ్నించ ప్రశ్నించాలని చెప్పి ప్రభుత్వం పదే పదే చెప్తుంది. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి ప్రభుత్వం తరపున IT మంత్రి లోకేష్ బాబు గారు ఏం చెప్తున్నా అంటే, మీరు మాజీ ముఖ్యమంత్రి హోదాలో పరిశ్రమలు తేవడానికి మీరు ప్రయత్నించండి, మీకు చాలా విదేశాల్లో చాలా పలుకుబడి ఎక్కువ, కాబట్టి మీరు వాళ్ళతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యతను మీరు తీసుకోండి, ఆ క్రెడిట్ అంతా మీరే తీసుకోండి, మేమే మీకు ఆ క్రెడిట్ అంతా ఇస్తాము అని పదే పదే చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చెప్తున్నారు, ప్రతిపక్ష హోదా కావాలి, అసెంబ్లీకి రావాలంటే ప్రతిపక్ష హోదా కావాలని. అసలు విషయం ఏంటంటే అసెంబ్లీకి వస్తే ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడగలుగుతాడు, ప్రభుత్వం వేసే గత ప్రభుత్వంలో చేసుకున్న అరాచకాలను ప్రశ్నించే వాటికి సమాధానం చెప్పగలుగుతాడా? అవన్నీ చెప్పలేకనే అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టడానికి అదొక సాకు మాత్రమే. అదేవిధంగా మీరు ఎల్లక వెళ్ళక ఒకేసారి దావోస్కి వెళ్ళారు. ఆ దావే దావోస్లో నిర్వహించిన కాంక్లేవ్ కార్యక్రమంలో వాళ్ళు అడిగిన ప్రశ్నలు అడిగి this is the lengthy question, lengthy question అనేది ఏదో చెప్పారు. మీరు చెప్పింది మీకు మీకు తప్పితే ఎవరికి అర్థం కాలేదు, మీకు కూడా అర్థమై ఉండకపోవచ్చు. కాకపోతే విలేకరులు వాళ్ళు మిమ్మల్ని అడిగిన జర్నలిస్టు మీరు ముఖ్యమంత్రి హోదా ఉన్నారు కాబట్టి మీరు చెప్పింది వాళ్ళకి అర్థమైనట్టే నటిస్తూ ఏదో మాట్లాడుకుంటూ పోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేయలేనటువంటి పనిని ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది, దాన్ని మీరు సమర్థించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో యువత ఉద్యోగాలు లేక చాలా పెడదోన పడుతున్నారు. ఇంకొకటి మీరు చేసిన ఘనకార్యం అంటే వాళ్ళు డ్రగ్స్ బారిన పడటానికి కూడా అప్పుడు మీరు ప్రభుత్వం కారణమైంది. స్వతహాగా మీ పార్టీలో ఉన్న విద్యార్థి నాయకుడే ఇటీవల డ్రగ్స్ సప్లై చేస్తూ విశాఖపట్నంలో దొరికిపోయాడు. మిమ్మల్ని మేము మీడియా తరపున మేము కూడా కోరుతున్నాం, మాకు సంబంధించిన మా ఫాలోదారులైన మా ప్రజల తరపున కూడా మేము కోరుతున్నాం, మీ పలుకుబడిని ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ ఒక నాలుగు పరిశ్రమలు తేండి, నాలుగు కంపెనీలు పెట్టించండి, యువతకు ఉద్యోగం రావడానికి సహాయం చేయండి, ప్రజలు కూడా మీకు పాలాభిషేకం చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రభుత్వం తరపునే మీకు సన్మానం చేస్తాము, మీకు ఆ క్రెడిట్ ఇస్తామని సాక్షాత్తు IT మంత్రే చెప్పాడు కాబట్టి అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు పరిశ్రమలు తేవడానికి అడుగు ముందుకేయండి, దాన్ని మీరు తీసుకో ఆ బాధ్యతను తీసుకోండి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోరిక కూడా. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఆ పనిలో ఉంటారని ఆశిస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.